హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి సాటర్డే రోజుదండి వీడియో. ఆ రోజు ఎడిటింగ్ చేయడానికి టైం లేకుండా అని లేట్ పోస్ట్ అయితే చేస్తున్నాను. ఒక్కదాన్నే కదా ఇంట్లో చేయడం, పూజ, పిల్లలు ఇంతమంది ఉండేసరికి నాకు అవ్వక అసలు టైం అనేది లేదండి మీతో మాట్లాడడానికి. సో నేను ఇది వచ్చేసి థర్డ్ డే రోజు అమ్మవారు వచ్చేసి అన్నపూర్ణదేవి అవతారం ఎత్తిందండి. ఇవాళ వచ్చేసి అమ్మవారికి ఇష్టమైన సాంబార్ అన్నము చేయాలి. సో నేను సాంబార్ చేసి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు, మునక్కాడలండి. నేను అందులో ఒక 5-6 పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసుకొని కాస్త మగ్గనివ్వాలి. అందులోనే నేను ఒక దోసకాయ ఉందని వేసానండి. అది కూడా వేసేసి మగ్గనిచ్చిన తర్వాత టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఒక ఆలుగడ్డ, కొద్దిగా కరివేపాకు వేసేసి అందులో ఒక 2 టమాటోలు కూడా వేసి మగ్గనివ్వాలి. లిడ్ పెట్టి అది కాస్త మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారపొడి కూడా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నానని కారపొడి తక్కువ వేసానండి. చింతపండు గుజ్జు తీసి వేసేసుకొని కలిపి మసలనికి పెట్టాలండి. అది మగ్గే లోపల నేను వచ్చేసి ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు, కొద్దిగా మినపప్పు ఎక్కువగా తీసుకోవాలి బీరకాయ ఫ్రైలో వచ్చేసి. ఇక్కడ మనం ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడం కాబట్టి టేస్ట్ పరంగా ఇలా చేస్తే బాగుంటుంది. ఒక 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని అందులోనే మనము ఈ బీరకాయ ముక్కల్ని నేను చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. అందులో వేసేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేయాలండి. ఇలా మగ్గే లోపల నేను వచ్చేసి ఇంకా సాంబార్లోకి పప్పు అయితే మెదుపుకొని అందులో వేసేసుకున్నాను. వేసేసుకొని టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి బాగా మరగనివ్వాలండి. ఇలా చేయడం వల్ల సాంబార్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మనం ఎప్పుడు ఒకేలాగా చేస్తాం కదా, సో ఇవాళ వచ్చేసి ఏమి లేకుండా అమ్మవారికి ఇష్టమైన ఎలా చేయాలి అనే ఆ ప్రాసెస్లో చేశాను. ఇంకా బీరకాయ మగ్గిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసానండి. 2 టేబుల్ స్పూన్ కారపొడి వేసాను. ఇలా వాటర్ వాటర్గా ఉంది కదా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. వేసేసి లిడ్ తీసేసి దగ్గరగా మగ్గేంత వరకు పెట్టేసుకోవడమే అండి. ఇంకా అంత లోపల వచ్చేసి మా ఎదురుగా ఆంటీ పిలుస్తుండే టెంపుల్కి వెళ్ళడానికి. సో ఇంకా నేను కర్రీస్ వండేసి అయితే ఫస్ట్ గుడికి వెళ్ళిపోయానండి. అక్కడ హారతి అవుతుంది అమ్మవారిది. అమ్మవారి దర్శనం అయితే చేసుకొని వచ్చాను. చేసుకొని ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇవాళ వచ్చేసి అన్నపూర్ణదేవి అవతారం అని చెప్పాను కదా. సో మనిషికి ఒక ఐటమ్స్ అనేది చేసుకురావాలి ఇంట్లో నుంచి. సో నాకైతే అందరూ ఒక్కొక్క ఐటమ్ ఈజీగానే తీసుకున్నారు, కానీ నాకు మాత్రం ఈ ఐటెం ఏదైతే పాయసం ఐటెం ఉందో ఎవరు తీసుకోవడానికి ముందుకు రాలేదు. సో ఇంకా నా వంతుకైతే ఈ అమ్మవారిది నేనే ఎంచుకున్నాను. సో తాలకలు అయితే చేసుకున్నానండి. ముందుగా తాలకలు చేసేసుకొని బట్టలన్నీ మార్నింగ్ ఉతికెళ్ళాను. మళ్ళీ ఈవినింగ్ బట్టలు కూడా ఉతికేసి అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి అంట్లుండే అండి అవన్నీ తోమేసుకున్నాను. తోమేసుకున్నాక ఇంకా వాళ్ళకు 4 అవుతుంది, టీ కూడా పెట్టాలి కదా, ఇంకా టీ పెడదామని అయితే ఇంకా అంతలోపల బాబు కూడా వచ్చిండండి స్కూల్ నుంచి. సో ఇంకా టీ పెట్టేసుకొని బాబుకైతే ఇంకా స్నాక్స్ పెట్టిచ్చేసాను, తింటున్నారు. ఇంకా పిల్లలందరూ ఉన్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు లంచ్ చేసినాక అన్నీ కలిపి ఒకటేసారి తోముదామని అయితే మధ్యాహ్నం తోమకుండా అన్నీ ఒకేసారి తోమేశాను. తాలకలు చేయడానికి చాలా టైం పట్టిందండి, నాకు ఒక 1 అవర్కి ఎక్కువనే పట్టింది. సో ఇంకా అదైతే చేశాను. మళ్ళీ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా అవన్నీ ఇంకా బట్టలు గిన్నె అవన్నీ ఉతికేసాను కదా, ఇంకా వాళ్ళకి టీ ఇచ్చేసి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పూజ అయితే చేయాలి, పాయసం కూడా చేయాలి. పని అయితే చాలానే ఉందండి. ఆ దేవుడే ఆ అమ్మవారే మనకు అంత ఓపిక శక్తి ఇస్తుంది అనుకుంటాను మనకు తెలియకుండానే. ఇవాళ అయితే నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క 10 మినిట్స్ ఇలా రిలాక్స్ అయ్యిందంటూ లేదు. అంటే అంత ఓపిక ఫాస్టింగ్లో కూడా అమ్మవారు అలా శక్తిని అయితే నాకు ఇస్తుంది. నాకు ఏమి అలసట నీరసం అనేది ఎక్కడా అనిపించట్లేదు. చూసారు కదా, నా వీడియో మొత్తం చూస్తున్నా కూడా నేను ఎలా ఉన్నానో అలానే ఉన్నాను, నార్మల్ టైంలో ఉండే విధంగానే. అంటే అంత శక్తి అమ్మవారు మనకు తెలియకుండానే ఇస్తుందండి. సో ఇంకా నేనైతే ఏవైతే ఇంకా టీ పెట్టుకున్నాను కదా, టీ పెట్టేసుకొని ఇంకా అంట్లు ఏవైతే ఉన్నాయో అవైతే సదిరేసుకుంటున్నానండి అక్కడ. ఇవాళ అన్నపూర్ణదేవి కదా, అమ్మవారికి మెయిన్గా వచ్చేసి పరమాన్నము, ఇప్పుడు చెప్పినాను కదండి సాంబార్ రైస్ అది, మళ్ళీ ఇంకా చక్కెర పొంగలి, పులిహోర, తాలకల పాయసం, ఈ 5 నైవేద్యాలంటే చాలా ఇష్టం అంట. సో 5 నైవేద్యాలు అయితే నేను చేయలేను. మార్నింగ్ అయితే సాంబార్ అన్నం అయితే నేను వండాను కాబట్టి అది నైవేద్యంగా పెట్టేసేసాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్కి మాత్రం ఇంకా ఈ పాయసం చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇంకా ఏం చేయాలి అనేది అంటే నాకు టైం సరిపోవట్లేదు. ఎవరన్నా ఇంకొకరు ఎవరన్నా కుకింగ్లో హెల్పింగ్ అలా ఉంటే బాగుండేది. ఇంకొక్కరే చేయాలంటే సరిపోవట్లేదు నాకు. సో ఇంకా నేనైతే అంట్లని అయితే సదిరేసుకున్నాను. ప్రస్తుతానికైతే ఇంకేమీ అనుకోలేదండి ఏం చేయాలి అని. ఆ అమ్మవారు ఒక్కొక్క రూపం ఒక్కొక్క రోజు దాల్చి మనల్ని కనికరించి ఆమె రూపాన్ని మనకు దర్శించే భాగ్యాన్ని ఇస్తున్నందుకు మనం ఎంతో పుణ్యులమండి. అంటే ఆ అమ్మవారిని అలా డైరెక్ట్గా చూడలేము. ఇలా ఈ నవరాత్రుల టైంలోనే ఆమెను ఒక్కొక్క రూపంగా మనం చూడగలుగుతాం కానీ మిగతా రోజులలో పాసిబిలిటీ అయితే అవ్వదు కదా. చాలా అదృష్టంగా భావించాలి. ఆ గుళ్ళో వచ్చేసి వాళ్ళ అమ్మవారిని బాగా అలంకరించారండి. అమ్మవారి గుళ్ళో వచ్చేసి విగ్రహం అయితే పెట్టలేదు, అంటే చిన్న అమ్మవారి రూపం పెట్టారు. కానీ అమ్మవారినే ఇలా డైలీ ఏ అయితే రూపం ఉంటుందో ఆ రూపాన్ని అమ్మవారికి అలంకరిస్తున్నారండి. సో ఇంకా నేనైతే అన్నపూర్ణదేవి అని చెప్పాను కదా, మా కాలనీ అమ్మవారు వచ్చేసి మాకు దగ్గరలోనే ఉంటుంది. అయితే జలుబు అయ్యి వాయిస్ అయితే ఇంకా సెట్ అవ్వట్లేదండి. ఇంకా నేను అక్కడ ఉన్న అంట్లన్నీ అయితే సదిరేసుకొని ఇంకా ఏవైతే ఉన్నాయో ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అవి కూడా పెట్టేసుకున్నాను. తాలూకాలు వచ్చేసి చేశాను కదా, అవి తీసి పైన పెట్టేశానండి. ఇంకా నేను అవి కుకింగ్ అంటే వండేడే పని ఉంది, ఇంకా నేను స్నానం చేసినాక చేద్దామని అయితే రెడీ అక్కడ పెట్టేసుకున్నాను. ఎంత చేసినా కొద్దీ పని వెళ్తుంది కానీ అస్సలు తగ్గట్లేదు. ఇంకా టీ మరిగే లోపల ఇల్లంతా నీట్గా చిమ్మేసుకున్నానండి. చిమ్మేసుకొని మళ్ళీ అన్నీ సదురుకుంటూ ఒక్కొక్కటిగా మాపైతే నీట్గా వేసుకుంటూ వచ్చాను. పిల్లలు ఉన్నారు కదండి, సో ఎంత నేను సదిరినా కొద్దీ మళ్ళీ సదురుతూనే ఉన్నారు. ఇల్లంతా క్లీన్ చేసుకొని నేను హాల్, కిచెను, ఇంకా బెడ్రూమ్స్ వచ్చి అంతా మాపేసుకునే వరకు అయితే చాలానే టైం పడుతుంది కదా. సో మొత్తం క్లీన్ అయితే చేసుకుంటూ వచ్చాను. మార్నింగ్ చేసుకోవాలి, ఈవినింగ్ చేసుకోవాలి అంటే బయటికి వెళ్ళి వస్తుంటాం కదండి, అమ్మవారికి అలా నడవదు. ఇంట్లో మనకు అంటే ఎంత శుద్ధిగా ఉంటే అమ్మవారు అంత మనకు దర్శనమిస్తుంది, అంత మనకు కూడా మంచి అవుతుందన్నమాట. సో అందుకోసం పొద్దున్న సాయంత్రం అయితే ఖచ్చితంగా ఇల్లు శుద్ధి చేసుకోవాలి, మనం కూడా శుద్ధిగా ఉండి పూజ అనేది చేయాలి ఏది చేసినా కూడా అమ్మవారికి. సో నేను సాయంత్రం అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని మొత్తం సదురుకుంటూ మాపేసుకునే వరకే నాకు చాలా టైం పట్టిందండి. సో ఇంకా మాపంతా వేసేసుకొని నేను వేస్తున్న కొద్దీ చిన్ను తొక్కుతూ ఉన్నాడు. సో నేను బ్యాక్ వెళ్తూ మళ్ళీ చేసుకుంటూ వచ్చాను. ఇంకా నేను టీకి అయితే పెట్టేశాను కానీ ఇంకా అందులో షుగర్ వేయలేదండి. ఇంకా షుగర్ కూడా వేసేసుకొని టీ మరగడానికి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీ మరిగితే వాళ్ళకి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా నేను స్నానం చేసుకొని రిమైనింగ్ పనులు అయితే చేయాలి. మార్నింగ్ ఎలాగో నేను సాంబార్ ఎక్కువగానే చేశానండి, బీరకాయ కర్రీ కూడా చేశాను కదా, ఇంకా అవే ఉన్నాయి. సో లంచ్కి అయితే ఇంకా ఇప్పుడు డిన్నర్కి అయితే సారీ ఏం వండేదైతే లేదండి. ఇంకా నా వాయిస్ అయితే చాలా చిన్నగా వస్తుందని అయితే నాకు తెలుసు. నాకు హెల్త్ కొంచెం అంటే వాయిస్ జలుబు వల్ల అస్సలు సెట్ అవ్వట్లేదు. సో అందుకోసం వాయిస్ అలా చిన్నగా అనిపిస్తుంది మీకు. ఇవాళ వచ్చేసి నేను ఫ్లాస్క్ వచ్చేసి రబ్బర్ తీసేసాడండి చిన్ను. అది ఎంతసేపు ట్రై చేశాను సెట్ చేయడానికి, అస్సలు అవ్వట్లేదు.
ఎంతసేపు ట్రై చేసినా అయితే పెట్టడానికి అవ్వలేదండి. ఇంకా తీసేసి అది అయితే పక్కకు పెట్టేశాను. పక్కకు పెట్టేసి ఇంకా టీ అయితే మరిగిపోయిందని ఇంకా ఫ్లాస్లో వేసేసుకొని అయితే నేను ఆ ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి వాళ్ళకి ఇచ్చేసి వచ్చి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దేవుని దగ్గర అయితే పూజకైతే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పువ్వులు నాకు ఇలా లోపలికి ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందండి పెట్టడము, అంటే తీయాలి చేయాలి అంటే. సో ఇంకా నేను పువ్వులన్నీ అయితే మార్చుకున్నాను. దేవుని పటాల దగ్గర పువ్వులన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు పెట్టేసుకొని నేను మార్నింగ్ వచ్చేసి పండ్లు నైవేద్యంగా పెడుతున్నాను కదండి. మనం తిన్నా తినకపోయినా మార్నింగ్ మాత్రం అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి. మళ్ళీ ఈవినింగ్ కూడా అలానే చేయాలండి. సో నేను మార్నింగ్ జామకాయలు పెట్టినుండే ఇవాళ. సో ఇంకా అవి తీసేసి నేను ఇంకా పూల దగ్గర అంటే మార్నింగ్ వెళ్ళేది ఉందని హడావిడిగా నేను ఇంకా పూలు అయితే చేంజ్ చేయలేదు. సో ఇంకా అవి కోసం మళ్ళీ పూలు అయితే చేంజ్ చేసుకున్నానండి. పూలన్నీ చేంజ్ చేసేసి మొత్తం సదురుకొని బయట అంతా గుమ్మానికి పసుపు గిన్నె అంతా రాసుకొని కడపను గుదించుకున్నానండి. ఒత్తులు మార్చేసుకున్నాను. ఇవన్నీ చేసి రెడీగా పెట్టుకొని ఇంకా పాయసం అయితే చేద్దామని అయితే ఫస్ట్ ఇవన్నీ చేసుకుంటున్నానండి. పాయసానికి వచ్చేసి వాటర్ అయితే పెట్టేశాను, బాయిల్ అవుతుంది. అది బాయిల్ అయ్యే లోపల నేను ఇక్కడ ఇవన్నీ సదిరేసుకుందామని అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకా గుడికి కూడా వెళ్ళాలి కదండి. ఇవాళ చెప్పాను కదా, ఇంకా అన్నపూర్ణాదేవి మనిషికి ఒక అమ్మవారికి నైవేద్యం అనేది మేము తీసుకెళ్ళాలని. సో ఇంకా గుడిలోకి వెళ్ళాలి కాబట్టి తొందరగానే చేసేసాను. ఇవాళ వచ్చేసి ఇంకా 6:30 కల్లా నాకైతే పూజది ప్రాసెస్ అయితే అయిపోయిందండి. అంటే చేస్తున్నాను. టైం వచ్చేసి ఇంకా నేను దీపంలో మనం అఖండ జ్యోతికి పెట్టాం కదా, దీపం నిండకుండా నూనె అనేది అయితే వేసుకొని ఇంకా చిన్న దీపాలను కూడా వెలిగించడానికి నూనె అయితే ప్రమిదలలో వేసుకున్నానండి. వేసేసుకొని ఇంకా నేను వాటర్ అయితే బాయిలింగ్కి పెట్టాను కదా, ఇంకా వాటర్ బాయిల్ అవుతుంది. ఆ వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఏవైతే చేసామో కుడుములు తాలికలు అవి అందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ పిండి కొద్దిగా పొడి పిండి పడింది కదా, పొడి పిండి ఇప్పుడే వేసుకోకూడదు. నేను మొత్తం ఒకటేసారి చాట ఇలా అనడం వల్ల ఆ పొడి పిండి పడి అలా ముద్దలుగా వెంబడి అయిపోతుందండి. ఆ ముద్దలు ముద్దలు అన్నీ నేను తీసి పక్కకు పడేశాను. సో ఇంకా అది అలా బాగా ఉడకనివ్వాలండి. వాటర్లోనే పిండి బాగా ఉడికేటప్పుడే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసాను నేను. అది వేసిన తర్వాత బియ్యం పిండిని వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వాటర్ వేసి తడుపుకొని లిక్విడ్లో ఇలా ఉడుకుతున్నప్పుడు నేను అది కూడా వేసాను. వేసి ఇలా దగ్గరగా చిక్కగా పడే వరకు ఉడకనివ్వాలి. ఇంకా ఇది వచ్చేసి బెల్లం మనం వచ్చేసి నేను హాఫ్ కేజీ అంతా సుమారుగా తీసుకున్నానండి. తీసేసుకొని బెల్లాన్ని ముక్కలుగా కట్, అది బెల్లం వచ్చేసి కొత్త బెల్లం అండి. మేము ఎంతసేపు కొట్టినా విరగట్లేదు, కట్ చేసినా విరగట్లేదు. మా వారు వచ్చేసి ఇంకా ఏమంటారంటే సుత్తె సాయంతోనే చాకు పెట్టి గట్టిగా కొట్టి విరగొట్టి ఇచ్చారు. అంత కష్టపడ్డాను. ఇంకా పాత బెల్లం కొంచెం ఉంటే అది కూడా వేసాను. వేసేసి ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి బాగా దగ్గరగా పడేంత వరకు ఉడకనివ్వాలండి. అంటే పిండి ఇవి కదా, సో మంచిగా మనం బెల్లంలో ఉడకనిస్తే స్వీట్ అనేది పిండి మనం ఏవైతే చేసామో వాటికి పడుతుంది. అలాగే కొబ్బరి కూడా వేసానండి కొద్దిగా. ఇంకా డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నెయ్యిలో వేయించుకోవాలి. ఒక స్టవ్ మీద డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. వేయించేసుకొని ఇందులో వేసేసుకున్నానండి. ఇంకా రెండు అయిపోతాయని ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని అమ్మవారికి వచ్చేసి నేను పులిహోర ఆల్రెడీ చేసేసానండి. అంటే నిమ్మకాయ పులిహోర అప్పటికప్పుడు తలిపి వేసేసాను. నేనైతే ఇవాళ 3 అయితే పెట్టాను నైవేద్యాలు. అంటే సాంబారు అన్నం ఒకటి పెట్టానండి, ఇంకా పరమాన్నం ఒకటి, తాలకల పాయసం ఒకటి, పులిహోర. అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తారు. నేను మాత్రం ఈ 3 మాత్రం చేయగలిగాను. మార్నింగ్ ఒకటి పెట్టాను. ఇప్పుడు ఇంకా 2 నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించేసి ఇంకా గుడికి తీసుకెళ్ళడానికి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా నేను పూజ దీపారాధన అయితే చేసుకున్నానండి. నేను చేస్తున్నప్పుడు చిన్ను కూడా వచ్చి ఇంకా నేను బాగా అనిపిస్తుందండి. అంటే క్లాప్స్ కొడుతూ నా పక్కకే ఉంటాడు. పూజ సౌండ్ వినగానే గంట సౌండ్ చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు నిజంగా దేవుడి రూపం పిల్లల్లోనే ఉంటుంది అంటారు కదా, అది అయితే నిజంగా నిజమే అండి. ఆ సందడి అనేది పిల్లలు ఉంటేనే అవుతుంది. సో ఇంకా నేను చేస్తుంటే చిన్ను మాత్రం నాకు ఇవ్వు అని అడుగుతున్నాడు. ఇంకా ఆయనకు కూడా బొట్టు పెట్టమని దండం పెట్టుకోవడానికి ఎలా మొక్కుతున్నాడో చూడండి. దేవుడి భక్తి అయితే చాలా ఉంది. పెద్దగైనాక కూడా ఇలానే ఉండాలని అయితే ఆ భగవంతుని కోరుకుంటున్నానండి నేను. ఇంకా నాకు తోచినంత అయితే నేను ఇలా చేస్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే కనుక చెప్పండి. ఇంకా నేను ఏవైతే నవధాన్యాలు పెట్టానో దానికి వచ్చేసి పైన వేసిన మట్టి అయితే చాలా ముద్దలుగా ఎక్కువగా పడిందండి. ఇంకా అదే మా వారు అంటున్నారు, ఎక్కువ పడింది, మొలకలు వచ్చాయి కానీ కిందికే ఉన్నాయి, పైకి కనిపించట్లేవు అని. ఇంకా మనం పెట్టాక ఒకసారి కదపకూడదు కదా, సో నేను అదే చెప్పాను. ఇంకా అక్కడి నుంచి నేను వచ్చేసి దక్షిణామూర్తి టెంపుల్ అండి, మా ఇంటి దగ్గరనే. ఆ అంకుల్ వాళ్ళు వచ్చేసి కింద ఉంటారు. పైన 2 ఫ్లోర్స్ వచ్చేసి ఒక్క రూమ్ మొత్తం ఈ నవగ్రహాలే ఉన్నాయండి. అంటే విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలే ఉన్నాయి. చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా ఫొటోస్ పాతకాలం నుంచి అన్ని కలెక్షన్ అయితే చేశారు వాళ్ళు, చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ మేము లలిత సహస్రం అయితే చదివామండి. చదివేసి ఇంకా దేవుడిది పూజకైతే మేము చాలాసేపు అక్కడనే ఉన్నాము. 1 అవర్ పట్టింది. దక్షిణామూర్తి టెంపుల్లో వచ్చేసి ఈ దక్షిణామూర్తి వచ్చేసి సరస్వతి దేవి కన్నా ముందు విద్యాపుత్రుడు అంటండి. అంటే ఆయన ఇంకా ఇంకొక ఫ్లోర్లో వచ్చేసి ఇలా దక్షిణామూర్తికి సపరేట్గా విగ్రహం అనేది పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇంకా నేను వెళ్ళడం అయితే ఫస్ట్ టైము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్దామని, కానీ నాకు టైం దొరకక వెళ్ళలేదు. ఇంకా అక్కడ విగ్రహాలన్నీ నేను చూస్తుంటే కొన్ని అయితే నాకు తెలియనివి చాలా ఉన్నాయండి. అలానే చూస్తుండిపోయాను. ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇంకా అక్కడి నుంచి అయితే నేను టెంపుల్కి వెళ్ళిపోయామండి, నేను మా కాలనీ వాళ్ళు కూడా. ఇంకా టెంపుల్ దగ్గర అయితే పూజకైతే అయ్యింది. ఇంకా అయ్యగారు వచ్చి మంత్రాలు అయితే చదువుతున్నారండి. ఇంకా నేనైతే ఇక్కడి నుంచి వినండి మీరే అమ్మవారి పూజని.
జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణ బ్రహ్మణస్పదానుష్ఠన్వన్నోపతిశ్రీసాధనం మహాగణాధిపతయే నమః. ఓం ప్రణోనార్థం దేవత మహామంగళపరశివదేవతాభ్యో నమో నమః. విష్ణవే నమః. హరి ఓం. శ్రీమాతాం శ్రీమహారాజ్ఞీం శ్రీమత్సింహాసనేశ్వరీం శ్రీరాగ్నికుండ సంభూతాం దేవకాయ సముద్యతాం విద్యద్భాన సహస్రాభాసర్వాహ సమన్వితాం రాగస్వరూప ప్రాశాఢ్యం క్రోధాకారాకుశోజ్వల మనోరూపేషు కోదండం చాత్మానసాయిరం నిజాత్మ ప్రభావిత బ్రహ్మామండాల మండ స్వాహ. ఓం పూర్వసంకల్పానుసారం మహామంగళగోత్రోద్భవస్య. ఇక్కడ ఎవరి గోత్రాలు వారు ఒకసారి మనసులో చెప్పుకోండి. గోత్రోద్భవ యజమానస్య నామధేయస్య. ఇక్కడ యజమానుల పేరు అందరూ కూడా మనసులో చెప్పుకొని మమ అనుకోండి. మమ సహ కుటుంబస్యాం సభాంధవస్యాం సపరివారస్య సకల గోత్రోద్భవస్యాం యజమానస్య నామధేయస్య సహ కుటుంబస్య సభాంధవస్య సపరివారస్య గోత్రోద్భవ మమ సర్వార్థ కామోక్షధర్మైశ్వర్యావృద్ధ్యర్థం మహామంగళ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతానుగ్రహ ప్రీత్యర్థం దేవీ దేవత
గోత్రం చెప్పమంటే మంత్రం
సర్వే సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. విష్ణవే నమః. గోత్రోద్భవ చెప్పండి. వ్యాసముని గోత్రోద్భవస్య చంద్రగిరి నామధేయస్య జగన్మోహన్ నామధేయస్య ప్రదీప్ కుమార్ నామధేయస్య స్వప్న నామ్యాం అనుపమా నామ్యాం ఇందూమతి నామ్యాం సహ కుటుంబస్య స్వాంధవస్య సపరివార సకలగోత్రోద్భవస్య. చెప్పండి అమ్మ. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాభ్యాం అన్నపూర్ణాంబిక పరదేవత అనుగ్రహ ప్రీత్యర్థం దేవత ఆరాధనార్థే అన్నపూర్ణాంబిక విశేష మంగళ పంచపరవాన్విత నైవేద్యం మనసులో ఉన్నటువంటి ధర్మబద్ధమైన కోరిక అమ్మవారికి చెప్పుకొని అక్షంతలు అక్కడ విశేష నమస్కారం చేసుకోండి అమ్మా.
సమర్పయామి.
విష్ణవే నమః. దేవతారాధనం సమర్పయామి. సర్వం సంకల్పితం దేవత మహామంగళ నైవేద్యం మహామంగళ నమో నమః. విష్ణవే నమః.
దేవతారాధనం సమర్పయామి. హరి ఓం. విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుః సర్వం దేవత సంకల్పిత దేవతా. ఆ కుంకుమ తీసుకుని అమ్మవారి పైన శ్రీమాత్రే నమః అని 3 సార్లు వేయండమ్మా. ఓం శ్రీమాతాం దేవతాభ్యో నమో నమః. శ్రీమాతాం శ్రీ మహారాజ్ఞార్థం దేవతా శ్రీమాత్రే నమః. సర్వం మంగళం దేవత ప్రజాంగోదార్చనం సమర్పయామి. ఐం హ్రీం శ్రీం క్లీం ఐం హ్రీం శ్రీం క్లీం మహామంగళమాత్రే దేవతాభ్యో నమో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో సజ్జనేభ్యో సర్వసర్వేభ్యో నమో నమః. విష్ణవే నమః. హరి ఓం.
శ్రీమాత్రే నమః.
3 సార్లు చెప్పండి.
మహామంగళ దేవతాభ్యో నమో నమః. విష్ణవే నమః. ధూపానార్థం దేవతా మహామంగళ నైవేద్యాం ప్రవాన్వితా.
నీళ్ళు ఉన్నాయన్న.
ఒక పుష్పం తీసుకో, లేకపోతే నీళ్ళు చల్లండి, వీటిపైన నీళ్ళు చల్లండి. ఓం మహామంగళదేవతాం నైవేద్యాం సమర్పయామి. విష్ణవే నమః. హరి ఓం. నైవేద్యానంతరకాలే జగదంబికాయ అందరూ కూడా హారతిని చూసుకో నమస్కారం చేసుకోండి అమ్మా. మహామంగళ విఘ్నేశ్వర దేవతాభ్యో సర్వశక్తిమూర్తయే నమో నమః. మహామంగళ ఆనంద కర్పూర విశేష నీరాజనం సమర్పయామి. నీరాజనాంత్యంతే ఆచమన్యానార్థం ఆచమన్యం సమర్పయామి. ఆచమన్యానార్థం సువర్ణదివ్య మహామంత్ర పుష్పం సమర్పయామి. నమస్కారం చేసుకోండి అమ్మా. చెప్పండి. ఇతి మాం క్షమస్వ కర్మలోప బుద్ధిలోప క్రియాలోప సర్వలోప పాపకర్మాత్ క్షమస్వ నారదే మాం పాహి
ఇతి మాం క్షమస్వ కర్మలోప బుద్ధిలోప క్రియాలోప సర్వలోప పాపకర్మాత్ క్షమస్వ నారదే మాం పాహి మీనాంబికే మమ సర్వోపచార పూజ అహం కరిష్యామి.
మమ సర్వోపచార అహం కరిష్యమానః సర్వం ఫలం శక్తిః అర్పణ మహామంగళ పరిశుదేవతాభ్యో నమో నమః.
సర్వం ఫలం శక్తిః అర్పణ నమస్తే.
విష్ణవే నమః. మహామంగళ శక్తిం స్వస్తి ప్రజాభ్యో పరిపాలయంత్యాం న్యాయేన మార్గేణ మహిం మహిం గోబ్రాహ్మణేభ్యో నమస్కారం లోకా సమస్తాः సుఖినో భవంతు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విశ్వపతిం తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు శుభసౌఖ్యమస్తాగ్యమస్తే దేవ సంపూర్ణానుగ్రహదా కృపాకటాక్ష సిద్ధిరస్తు నమః. జగదంబ విశ్వాంభరి విశ్వపాలిని మాతా కీ జై. విశ్వేశ్వరార్పణమస్తు. హరి ఓం. విష్ణవే నమః.
హలో హలో, అయిపోయిందా? అయిపోయిందా? కానీ నేను చెప్తాను. ఒక్క నిమిషం. మహామంగళ పరిసర దేవతానుగ్రహ సిద్ధిరస్తు. తదాస్తి భవంతో భవంతు. మహామంగళ పరిసర దేవతానుగ్రహ ప్రీత్యర్థం దేవత ఫలప్రీతయే దేవతారాధనం సమర్పయామి. విష్ణవే నమః. విష్ణవే.